నిన్ను తాళలేనే. ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా. అమ్మమ్మ నిన్ను తాళలేనే. అయ్యో అమ్మమ్మ నిన్ను తాళలేనే, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేనే. అయ్యో గర్భవేదన కోర్వానమున్నా ఒక్క కడి అయినా నిల్వజాలా, గర్భవేదన కోర్వానమున్నా.
అడుగుడు చెర్రి అడుగుడు.
అయ్యో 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 ఒళ్ళంతా కాక ఉంటే తల్లి దిల్లి వారాదుంటే, ఒళ్ళంతా వదులు కాక ఉంటే అమ్మమ్మమ్మ ఓ దాసి
ఓ రాముడా, ఓ దేవుడా, ఎవలాడ రాజన్న, నల్లి పిల్ల చల్లగుంటమ్మా తాళం కొట్టడు నీ దారుణం చేపిస్తావు తండ్రి.
నాకెందుకే గాయ గాయ తిరుగుతాను నీ తమ్ముడు చెప్పి.
రాముల నేనేమి చేతు శివ దేవుడ నేనెందువోలో, రాముల నేనేమి చేతు.
శివాదేవుడనేనందువారా
దాసి
ఓ
వీళ్ళు ఎవరే?
ఆయన మత్తు డాక్టర్, ఆయన పిల్లల డాక్టరు.
ఈయన మత్తు డాక్టరా?
ఈయన మత్తు డాక్టర్ అవ్వ. ఈయన దగ్గర రెండు గుడ్లు ఒక సూది ఉన్నది.
ఆయన ఈయన దగ్గర ఏముంది?
ఈయన దగ్గరనా రెండు గుడ్లు ఒక్క సూది.
ఏంది గుడ్లా గుడ్లే?
ఏ గుడ్లమ్మ గుడ్లు గుడ్లు
ఏ సూది బుడ్లు సూది బుడ్లు
సూది గుడ్లు
జేబుల్లో ఉన్నాయా?
అటో జేబులోటి ఇటో జేబులోటి రెండు బుడ్లు ఒక్క సూది.
దేవుళ్ళ ఇల్లోటి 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 ఆ ఉన్నది ఉన్నది.
ఈయన నీ సూది ఉన్నదా? ఈయన దగ్గర ఏమున్నది?
ఆయన పిల్లల డాక్టర్ కాబట్టి ఈయన వచ్చి సూదేసిపోతాడు. ఇక ఆయన పిల్లల డాక్టర్ కాబట్టి ఆయన దగ్గరికి మనమే పోవుడు, అవ్వ కూర్చున్న కాడికే పోవుడు.
అయ్యో రాములా నేనేమి. ఈయనవారు కంపౌండరా?
ఉన్నాయా బుడ్లు? ఏ చెర్రి బుడ్లు ఉన్నాయా?
ఈయనవారు కంపౌండరా?
ఆయన కంపౌండరు.
ఆయన కంపౌండర్
గేటు కాడ తిరుగుతాడు, గేటు కాడ తిరుగుతాడు ఆయన.
ఏను మరణ మదేవో ఎలక్మరాజా, అయ్యో మరణ మదేవో ఎలక్మరాజా, ఏను మరణ మాము ఎలక్మరాజా, అమ్మవారు కడుపులో ఉండావైనా అన్నా బిడ్డ ఎడబాకాలు ఎన్నుకులన్నీ కుడికాలు నాలుగులన్నీ పలవలనారు మగులన్నీ అమ్మవారు కడుపు లోపల ఉండావైనా అన్నా బిడ్డ బాల కూడా రౌడుతా ఉన్నది,
చల్వై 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 బలగుడాల ఉంటా ఉన్నది.
బాల బయట పడుతున్నదే. అమ్మో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఆగో కన్న తల్లి హైమావతి దేవి గర్భం లోపల అందమైన బిడ్డ పుట్టిందయ్యా ఓ పెద్దలారా. ఏ గుడ్లు పైలం. కన్న తల్లి అమ్మవారు గర్భం లోపల బిడ్డ ఎప్పుడు పుట్టిందో ఆ తల్లి మూడు గడియలు మూర్ఛ చెందుతున్నది. బంధువులు ఉన్న ఏడుగురు దాసోళ్ళు కళ్ళ చూసిండ్రు ఓ పెద్ద అమ్మవారు మూర్ఛ చెందంగానే బిడ్డ పుట్టింది. దాసోళ్ళు బిడ్డనెత్తుకున్నారు. అయ్యో భగవంత, కన్న తల్లికి కొడుకు పుడతాడని కొండంత ఆశ ఉండే దేవుడు మోసం చేసిండు, మళ్ళా బిడ్డనే ఇచ్చిండు. ఓ తల్లి హైమావతి దేవి, నాకు కొడుకు పుడుతండే దాసిలాలా, నాకు కొడుకు పుడుతండే దాసిలాలా అని పూటకు ముప్పై సార్లు మాకు చెప్పినవు. నా తల్లి నిన్ను మోసం చేసిండు సంగవాడు, చెప్పుడు కొడుకునిత్తన్ను అన్నడు, ఇచ్చుడు బిడ్డనిచ్చిపోయిండు తల్లి. మేము అప్పుడే అనుకున్నాము ఎందరు మహిమలు దొరికిన ఎవరు ఆడరాజరాజేశ్వరుడు మహిమ ఎవరికి దొరకననుకున్నాము. మేమేము చేతం అనుకున్నారు. ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంటల వీరి పిల్లకు బొడ్డు కోసిండ్రు, వెండి కొడవలు వేపాకు రిళ్ళతోటి, పవిడి కొడవలి పత్తాకు రిళ్ళతోటి ఆ పిల్లకు బొడ్డు కోసి కొల్లుగుంటల విస్థానం పోతున్నారు ఆ దాసి వాళ్ళు. దాసి వాళ్ళు స్నానం పోయంగానే స్నానం పోసిన తర్వాత మూడు గడియలకు అమ్మవారు హైమావతి కన్న తల్లి హైమావతి దేవి ఎప్పుడు తెలివి కచ్చిందో, తెలివి కచ్చిన తల్లికి ఒత్తుకుండల నిండా నీళ్లు కాగబెట్టి చెవుల్లో దూదులు పెట్టి అమ్మవారు నడి కట్టుకట్టి తల కట్టుకట్టి స్నానం పోతున్నారు. సాయ పసుపు రాసిండ్రు తల్లి చక్కగా స్నానం పోయంగానే బిడ్డలారా నా కొడుకేడి, నా కొడుకేడి, నా కొడుకేడని ఎప్పుడు అడుగుతున్నదో ఆ తొట్టెలు వండేసిన బిడ్డను తెచ్చి అమ్మవారు చేతులోపల పెడుతున్నారు హైమావతి దేవికి. అమ్మా నీకు కొడుకు ఉడుతండు కొడుకు ఉడుతండని కొండంత ఆశపడ్డవు గాని తల్లి నువ్వు మోసపోయినవు ఆశపడ్డవు గాని
ఏమైంది బిడ్డ?
నీకు కొడుకు పుట్టలేదు, మళ్ళా బిడ్డే పుట్టిందమ్మా ఓ తల్లి హైమావతి.
శివ శివ.
ఏడుగురు అపరంగి దాసీలు అమ్మా నీకు కొడుకు పుట్టలేదు మల్ల బిడ్డే పుట్టిందా అని దాసోళ్ళు చెప్పంగానే తల్లి గుండె అవుటైపోయి కింద పడ్డది. అయ్యో అయ్యో అంటున్నది.
బిడ్డను ఎత్తుకున్నదే అమ్మా. అమ్మా దేవుడు మోసం చేసిండు తల్లి.
అమ్మవారు హైమవతి దేవికి ఆగో జాలిగుండె జల్లువాని గుండెలకు బెల్లువన్నయి. ఓ ఎవ్వలారా,
అమ్మా ఏడువకు తల్లి.
అమ్మ ఓ దాసిలాలా, ధర్మకాందలాలా, భగవంతుడు నాకు కొడుకు ఉడతడా అని చెప్పి దేవుడు మోసం చేసి నాకు బిడ్డను ఓడిగట్టిండు.
అమ్మా
రోజుకొక్క వంద సార్ల మీ తోటి నాకు కొడుకు ఉడతాడు, నాకు కొడుకు ఉడతాడు, నా వంశ వృక్షం పెరిగిపోతుందా అని నేను మీ తోటి చెప్పిన గాని బిడ్డ దేవుడు నన్ను మోసం చేసి నాకు మళ్ళా బిడ్డనే ఓడిగట్టిండే బిడ్డలాలా.
నువ్వు చెప్పినావు తల్లి. అమ్మా అమ్మా
ఇయ్యా గనాడు కన్న తల్లి ఓ దేవుడా,
ఓ దేవుడా,
కానాడు కన్న తల్లి ఓ దేవుడా,
ఇయ్యా గనాడు కన్న తల్లి ఓ దేవుడా,
కానాడు కన్న తల్లి ఓ దేవుడా,
ఇయ్యా తల్లి హైమవాతి హైమవాతి,
ఆ తల్లి హైమవతి హైమవతి,
ఇయ్యా బిడ్డ మోకాము చూసే ఓ దేవుడా,
బిడ్డ మోకాము చూసే ఓ దేవుడా,
ఈ జాలి గుండె జల్లువానే అవ్వలాలా,
జాలి గుండె జల్లువానే హవలారా,
ఇయ్య గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
తల్లి బిడ్డను పట్టుకుని ఓ దేవుడా, ఇయ్యా ఓ అంట వర్రబట్టే హైమవాతి,
బిడ్డను పట్టుకొని ఓ దేవుడా, ఓ అంట వదవట్టే హైమవతి,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బాబగారి కడుపు కమ్మా నా బిడ్డ,
నా బాబగారి కడుపు కమ్మ నా బిడ్డ,
నువ్వు బిడ్డ వాయి వచ్చినావా నా బిడ్డ,
నువ్వు బిడ్డ వాయి వచ్చినావా నా బిడ్డ,
నాకు కొడుకు ఉడతాడా నా బిడ్డ,
నాకు కొడుకు పుడతాడా నా బిడ్డ,
నేను కోటి సంబూరపడ్డా నా బిడ్డ,
నేను కోటి సంపూల పడ్డా నా బిడ్డ,
నేను కోటి సంతోషపడ్డా నా బిడ్డ.
నేను కోటి సంతోషపడ్డా నా బిడ్డ,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా, నాకు కొడుకు బలవాని సంగమయ్యా, నాకు బిడ్డను ఒడిగట్టినావా ఓ దేవుడా, అయ్యా నీకేమి పాపమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా, నాకు కొడుకు బలమాని సంగమయ్యా, నాకు బిడ్డలోడి కట్టినావా ఓ దేవుడా, అయ్యా నీకేమి పాపమయ్యా సంగమయ్యా,
అయ్యా అయ్య నేను చేసినాను సంగమయ్యా,
అయ్యా నేను చేసినాను సంగమయ్యా.
ఓ దేవుడా సంగమయ్యా, కొడుకు బలవాని వద్దవాడు నాకు బిడ్డను ఒడిగట్టినవా దేవుడా, బిడ్డ నీ కడుపుల కొడుకుల బలము లేదు, మళ్ళా బిడ్డ పుడుతుందంటే నేను ఆ పాడుపడ్డ గుళ్ళల్లనే నా తల శిరసు కొట్టి నా ప్రాణము తీసుకుందు దేవుడా, నా దివులము తీసుకుందు, నాకు కొడుకు పుడతాడా అని నా భర్త తోటి నేను ఆగు రోజు పదిసార్లు నా భర్త తోడి చెప్పిన నేను మాట తప్పిన ఆడదాన్ని అయిపోయినవ్వా. మాట తప్పిన దాని కళ్ళ మరణమైంది మేలు, ఉన్నదాని కళ్ళ ఊడింది మేలు. నా భర్త కొడుకు ఏడారి నా భర్తను నిలదీసి అడిగితే నేను ఏమంటే చెప్పవాలే ఓ దేవుడు,
ఓ దేవుడా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ దేవుడా,
నేను ఎక్కడెళ్ళిపోదును రా భగవంతుడా.
నేను ఎక్కడెళ్ళిపోదు నువ్వురా భగవంతుడా.
అమ్మవారు హైమావతి దేవి పసిపిల్ల తల్లి పచ్చి బేలంతరాలు బిడ్డ మీద పడి ఏడవంగా ఆ నోట ఈ నోట కచ్చేరు కాడ ఉన్న మరంగ మారాదుకు అయ్యా నీకు బిడ్డ పుట్టిందా అని చెప్పంగానే కచ్చేరు మీద ఉన్న అమరంగరాజు పిడపిడా తన కూలిపోయి కింద పడుతున్నాడే అవ్వా. నా భార్య హైమావతి దేవి నాదా మనకు కొడుకునిచ్చిండు దేవుడు అన్నది, బిడ్డనిచ్చిండని చెప్పబాజే. అయ్యో ఇది ఏమి కలి మాయా ఓ దేవుడా,
అయ్యో ఇది ఏమి కలి మాయా ఓ దేవుడా,
నీ మాయ నాకు తెలవబాయే జంగమయ్యా,
ఈ మాయ నాకు తెలియబాయే సంగమయ్యా,
నీ మాయ మాకు తెలవబాయే జంగమయ్యా.
ఈ మాయ మాకు తెలియబాయే సంగమయ్యా.
అయ్యో కత్తీరు బందు పెట్టి ఆ రాజురా,
ఇక కచ్చీరు మందు పెట్టి ఆరాధురా.
నా భార్య హైమావతి దేవి ఎంత బాధపడుతున్నా అనుకోని కచ్చేరు బందు పెట్టుకొని ధన ధను భవనాలల్ల కచ్చ వరకు ఆ తల్లి హైమావతి బిడ్డ మీద పడ్డది. ఇయ్య వంట వర్ర పట్టే ఓ దేవుడా,
ఇక ఓంట వర్రమంటే ఓ
బిడ్డ
ఇయ్య వంట వర్ర పట్టే ఓ దేవుడా,
దేవుడా, ఇక ఓంట వర్రమంటే ఓ దేవుడా,
అయ్యో భార్య మోకమ్ము చూసే ఓ దేవుడా,
ఇక భార్య ముఖము చూసే ఓ దేవుడా,
అయ్యో భార్య మోకమ్ము చూసే కారాదు
ఇక భార్య ముఖము చూసే రాజు.
బాబా. ఓ బామాయి మవాది,
నా బామరావు హైమావతి నా భార్య,
నా బామరాల చిన్న నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య.
ఇయ్య ఓ బామాయి మవాది హైమావతి,
ఇక ఓ బావ హైమావతి హైమావతి,
అయ్యో బిడ్డ పుట్టిందానే ఓ బావా,
ఇక బిడ్డ పుట్టిందని ఓ బావ,
నువ్వు బాధపడతా ఉన్నవానే నా భార్య.
నువ్వు బాధపడతా ఉన్నవానే నా భార్య.
ఓ బామాయి మావతి, బిడ్డ పుట్టిందని బాధపడుతున్నవా బావా?
అవునయ్యా.
ఇచ్చిన దేవుడు మనల మోసం చేసిండు, ఆ భగవంతునికి మనమైన ప్రేమ లేదు బావా. మనకు బిడ్డ పుట్టింది అని ఓ బావా,
మనకు బిడ్డ పుట్టింది అని ఓ బావ,
నువ్వు కన్నీరు తీయవోకే హైమవాతి,
నువ్వు కన్నీరు తీయవకే హైమావతి,
అయ్యో కన్నీరు తీయవోకే ఓ బావా,
నువ్వు కన్నీరు తీయవకే ఓ బావ.
ఓ బాబా హైమావతి దేవి, మనకు బిడ్డ పుట్టిందని నువ్వు ఏడితే నేను ఏడితే మన బిడ్డ రేపు పెరిగి పెద్దదైనాక ఆ వాడ కట్టోళ్ళు ఈ వాడ కట్టోళ్ళు మన బిడ్డ బడికి వంగనో ఊళ్ళో ఆడుకోను వంగనో, ఓ బిడ్డ నువ్వు పుట్టినాడు మీ తల్లి ఏడిసింది మీ తండ్రి ఏడిసింది అని చెప్పుతే మన బిడ్డ బాధపడతారమ్మా ఓ బావా,
మన బిడ్డ బాధపడదమ్మా ఓ బావా,
అయ్యో బిడ్డ బాధపడతారమ్మా ఓ బావా,
మన బిడ్డ బాధపడదమ్మా ఓ బావా.
ఓ బామా హైమావతి దేవి, నేను పుట్టినాడు మా తండ్రి బాధపడ్డాట, మా తల్లి ఏడ్చిందాట, ఓ భగవంతా నన్ను ఎందుకు ఇచ్చినవని మన బిడ్డ ఎడుతుంది. మన కడుపు తీపి గొప్పది బామా, బిడ్డ అయినా మంచిదే కొడుకైనా మంచిదే. ఆగో ఏ ఫలమైతేంది, అరటి గొడ్డొల్లమై దూరమైనవు, పుట్టు గొడ్డొల్ల పేరు వేయింది, కన్న కడుపు దగ్గరికి వచ్చింది. బిడ్డను చూసి బాధపడకమ్మా ఓ బామ నీవు. రాజ్యాన రాజు భార్యను ఓదార్పు చేయంగానే ఆ కన్న తల్లి భర్త మాటలు చెప్పంగానే ధైర్యానికి వచ్చింది. బామా మనకేవలైతేంది, మన కడుపులో పుట్టినోళ్ళే మా భాగ్యం అన్నాడు. కొడుకేమి ఎక్కువ కాదు, బిడ్డేమి తక్కువ కాదు, బిడ్డేమి తక్కువ కాదు, కొడుకేమి మనకెక్కువ కాదు. మన బిడ్డకు స్నానం పోసిండ్రని ఆ రాజు సంబరపడంగా ఆనాడు ఈనాడు వంతు వంతునాడు దాసివాళ్ళు ధర్మకాంతలు ఎప్పుడు స్నానం పోతున్నారో ఆగో పది పదకొండు ఇరవై ఒక్క రోజు భారస్థాల దగ్గరికి వచ్చింది ఆ పిల్లకేమో. ఇరవై ఒక్క రోజు నాడు నా బిడ్డ పేరు పెట్టుకోవన్నాడు రాజ్యాన రాజు అమరంగ రాజు. ఆగో నిప్లాపురి పట్టములకెళ్ళి వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల వినిపించి బిడ్డ పేరు పెట్టమనంగానే బ్రాహ్మణులు వచ్చిండ్రు, భట్టు వాళ్ళు వచ్చిండ్రు, పాలనేతున్న పంచంగాలు కడిగి చూసినట్టున్నది ఈ పిల్ల సూర్య బలము, చెప్పినట్టున్నది ఈ పిల్ల చంద్ర బలము. ఆగో అన్నిట్లా తేరున్నది. ఆగో అక్కతోడ పుట్టిన చెల్లె, తల్లిదండ్రులకు చిన్న బిడ్డ దయగల్ల బిడ్డ, పెద్ద బిడ్డ దైవావతి దేవైతే చిన్న బిడ్డ పేరు ఆగో దేవికా దేవని పేరు పెట్టిండ్రు.
సప్పట్లు సప్పట్లు కొట్టుంది. ధర్మరాజు పల్లెలు సప్పట్లే కొడతలేరు.
నా సప్పట్లు ఎవరు కొడతారే బిడ్డో బిడ్డో, సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందే నా కన్న బిడ్డ.
ఎందుకు?
ఒగ్గు కథలు అగ్గు అయిపోయినవి, చెప్పటోళ్ళు బాగైతున్నాం, వినటోళ్ళు తక్కువ అవుతుండ్రు. ఇక ఛానళ్ళు వచ్చినాయి, ఇంట్లోనే చూస్తారు పెద్ద పెద్ద ఫోన్లల్లా. పొద్దుగాల లేంగానే ఫోన్ బట్టి కడపలో కూర్చుంటూ కోసేపు దొబ్బినాకనే చీపురు కట్టబట్టి ఉడతాండ్రు.
ఫోన్లో ఏమొచ్చిందో అని చూడకుండా మాత్రం శిబిరి కట్టబట్టి ఉడతలేరు. సీరియళ్ళు బాగా తన్నాయి, సీరియల్ బంద్ అవుతున్నాయి, ఒగ్గు కథలు కూడా ఇక బంద్ అయిపోయేటట్టున్నాయి.
అన్ని బంద్ కావాలి.
మన మాట ఎవరు దిగుతలేరు. ఇక మళ్ళొక్కసారి సప్పట్లు కొట్టిస్తా, ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళకి ఏ బాధలుంటాయి, కొట్టనోళ్ళు మాత్రము ఎవలాడ కాడ పుచ్చగల్లై పుడతారా కన్న కొడక. అగజోడు భయ్యాను కొట్టిండ్రు గాని భక్తి కొట్టిండ్రా, మొదగాలు కొట్టు అంటే వాళ్ళన్న కొట్టిండ్రా, పుచ్చగాళ్ళు అవుతారన్న వాళ్ళ దెబ్బ కొట్టిండ్రు. అందుకే అంటారు మన నరం లేని నాలుక ఒక్క గొర్రె బాయిల పడ్డదంటే ఉన్న గొర్రెన్ని పోయి బాయిల పడతాయి. మొదగాలు ఒక్కటి వాడ రాకనే తిప్పలా ఒక్కటి పడ్డదంటే ఉన్నాయి అన్ని పడతాయి.
ఎందుకయ్యో తింటాను
ఆగో బుచ్చగాళ్ళు అవుతారంటే కొట్టిండ్రు, మొదగాలు కొట్టిండ్రా. ఆగో నా బిడ్డ అని ఎప్పుడు పేరు పెట్టిండ్రో బ్రాహ్మణులకు అవదానం, అన్నదానం, వస్త్రదానం, గోదానం, భూదానం, తిలాదానం చేసిండు. వేదమూర్తులైన బ్రాహ్మణులు వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు కట్టి తొట్టెల కన్న బిడ్డలు వండబెట్టి లాలించి లాలి పాట పాడుతున్నది హైమావతి దేవి.
చూడన్నా ఉంది నాన్న ఎట్లా లాలి పాట పాడుతున్నది. చందమామ రావే జాబిల్లి రావే ఉండకి రావమ్మ.
గోగు పువ్వులు
ఉంది నాన్న. ఆగో డాడీ ఆయన డాడీ అండక్కి రావమ్మ
బంతి పువ్వులు
అందమైన చందమామ అందరికీ కావాలే, అందుకోను తరము కాదు వాడు.
అనుకోలే కన్నా బిడ్డ
ఉంది నాన్న.
కొండకి రావమ్మ గోగు పువ్వులు
అండక్కి రావమ్మ
బంతి పువ్వులు కొండకి రావమ్మ బంతి పువ్వులు
నిండు పున్నమి నాడు పండు టెన్నేలగాసే నెల్ల వెలుగుల్లా
ఆడుకోవే కన్నా బిడ్డ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు
అండక్కి రావమ్మ
బంతి పువ్వులు కొండకి రావమ్మ బంతి పువ్వులు.
ఉంది నాన్న, ఉంది నాన్న. బాబు వస్తాడు నాకు.
బాబా అత్తాండు ఆపు తెత్తాండు ఆపు అవ్వకింత బిడ్డకింత
ఎవరికి ఆపు? ఆగో బాప ఆడ కూర్చున్నాడు. ఆగు.
ఆగాగాగా పెట్టిందా పుల్లేనా?
ఇక్కడ లేడీస్ బంద్ అవుతారా? అనే
అవ్వ లేడీస్ గురించి నాకు తెలియని పొద్దుగాల అయితే నువ్వు బిలాస్ అయితే ముదుగాలు పట్టే పట్టవు అవ్వ.
మన దాంట్లో బందే కాదు, మన దాంట్లో ఇక్కడ ఆ గడియ లోపల చూడు హైమావతి దేవి ఆగో కన్న బిడ్డకు లాలి పాట పాడుతున్నది హైమావతి ఆగో లాలి పాట పాడింది, జో పాట పాడి ఆగో ఆలారి కన్నుల్లా బిడ్డ నిద్ర పోతున్నది, నీలారి కన్నుల్ల నిద్ర పోతున్నది. కన్న బిడ్డ దేవిక రాని పెద్ద బిడ్డ హైమావతి దేవి మేడల్లో ఎప్పుడు వండుకున్నదో రాచాన రాజు.
హైమావతి
ఆగో అటువంటి అమరంగ మహారాజు ఆ తల్లి హైమావతి దేవి భర్త కష్టం భార్యకు చెప్పుకోని, భార్య కష్టం భర్తకు చెప్పుకోని ఎడంత్రాల మాల మీద భార్య భర్తలు ఎప్పుడు పడుకోని ఉన్నారు. ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజులు గడుస్తున్నదయ్యా ఓ పెద్దలాల. ఏడంత్రాల మాల మీద కన్న తల్లి హైమావతి దేవి బిడ్డను పట్టుకొని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. దేవుడు సంగమయ్య ఏనాడు నాకు కొడుకు నోడి కడతానని బిడ్డ నోడి కట్టిండు. ఆగో ఫలవీయంగా దేవుడు ఇరవై రెండు రోజుల నా ప్రాణం పోతుందన్నాడు. ఆగో సంగమయ్య ఏదో నన్ను భయపెడదామని మాట అన్నాడు గాని కడుపుతోటి కన్న తల్లులందరూ చచ్చిపోతున్నారా, తన్నులందరూ చచ్చిపోతున్నారా, నా ప్రాణం ఎందుకు పోతుంది, నా జీవనం ఎందుకు పోతుందా అని ఎడంత్రాల మాల మీద సంబరపడుతున్నది హైమావతి దేవి. అవ్వలాల కలాల ఆలకించేటి దాతలాల అన్నలాల తమ్ములాల తిరామయ్యకలాల భగవంతుడు చూడుండ్రి, కష్టం లేనోళ్లకు కష్టం ఎట్లా పెడతాడో చూడుండ్రి, బాధ లేనోళ్లకు బాధలు ఎట్లా పెడతాడో చూడుండ్రి. నవ్వెటోళ్ళ ఏడిపిస్తాడు దేవుడు, ఏడుస్తోళ్ళ నవ్విస్తాడు దేవుడు, ఉరికెటోళ్ళ ముందట జారిపడ్డ విధము చేస్తాడు దేవుడు. పడతా పాడటువంటి పంత పడే కాడికి మన పాలము సమనాలైపోతది. గక్కడ ప్రాణం పోతున్నదంటే గీడికెళ్ళ తోపుకపోతాడు దేవుడు. మనుషున్న తనువుకు మనము నిత్యం లేదు, ఇవల్ల ఇంట్లో తెల్లవారితమంట్లే ఎల్లున్నా ఏడు తప్పది మానవులకు, నూరేళ్ళు బ్రతికిన సావు తప్పదయ్యా. గురికి లాయిసు పోసుకొని ఏ మానవుడు గుంజకు ముడిపెట్టుకొని రారు లక్షల కడికాలైన రవణవన్నము గాని మెరుగు బంగారము ఎవరు మింగబోరు. కోట్ల సంపాదన ఉన్నా కొంపల్లే ఉంటది గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్న ఎంబడి రాదు. ఎన్ని రోజులు బ్రతికిన బుక్కడి కూటి కొరకే ఎన్నాళ్ళు ఉన్న మన చెత్త కాటి కొరకన్నారు. అమ్మవారు హైమావతి దేవి బిడ్డను పట్టుకొని ఆ బిడ్డకు పాలిస్తున్నది. కన్న తల్లి సంగతి లోగిళ్ళల్లో ఉండని హిండ్రి గాని ఇక్కడికి రా దగ్గర ఓరా, ఏ ఇక్కడికి రా దగ్గర ఓరా,
అయ్యో రామ రఘురామ రామ అయ్యో రామ రఘురామ రామ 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 రామ
ఇక్కడికి దగ్గర ఉన్నదా యమపూరి పట్టణంలో ఎవ్వరే ఉన్నారు, యముడు యమ ధర్మరాజు ధర్మరాజు లోకల్లా చూసేడు.
ధర్మరాజు కల్లా
చిత్రగుప్తుని కళ్ళ చూసేనా.
చిత్రగుప్తుని కళ్ళ చూసేనా.
ఓ కొడుక చిత్రగుప్త, భూలోక నగరముల యమల ప్రాణం వచ్చేదున్నది, భవిష్యవాణి బట్టి చూడు వరంగా. యమధర్మరాజు మాటలు విన్న చిత్రగుప్తుడు భవిష్యవాణి బట్టి ఎప్పుడు చూస్తున్నాడు మొదటి కమ్మ లోపల భూలోక నగరం లోపల అమరంగపురి పట్టణం, అమరంగపురి పట్టణమే అమరంగరాజు. అమరంగ మహారాజు భార్య హైమావతి దేవి కన్న బిడ్డ బిడ్డ పెద్ద బిడ్డ దైవావతి ఉండంగా కొడుకు సంతానాన్ని కనిపోతే భగవంతుడు కొడుకు అని చెప్పి బిడ్డను ఒడిగట్టిండు. బిడ్డ పుట్టినాక పేరు పెట్టినాక ఇరవై రెండు రోజుల్లో తల్లి ప్రాణం పోయేది ఉన్నది. చావు కప్పుకొని సంతానం తీసుకున్నది నా ఇన్న యముల దోలు తండ్రి యమ భటుల దోలి హైమావతి ప్రాణము తీసుకొని రమ్మాని ఏనాడు యమధర్మరాజు చెప్పంగా యమధర్మరాజు ఏనాడు నలుగురు యములలో పిలిచిండు, కొడుక భూలోక నగరం పోయి హైమావతి దేవి ప్రాణం పట్టుకొని రమ్మన్న వాళ్ళు నలుగురు యములల్లు కలపాశం చేతులు పట్టుకొని ఈ భూలోక నగరం వస్తా ఉన్నారు.
వస్తా ఉన్నారు
భూలోక నగరం వస్తా ఉన్నారు.
వస్తా ఉన్నారు. ఏలకుమారాజు రాజకుమారాజా
రాజు రాజకుమారాజా.
అమరంగ నగరం ఎప్పుడు వచ్చిండ్రో అమరంగ నగరం లోపల ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్ల అమ్మవారు హైమావతి దేవి చిన్న బిడ్డను ఎత్తుకొని పాలిస్తున్నది. వచ్చిన యమభటులు గడగడ గడగడ గాన గాతలు పెట్టిండ్రు. కంటే మగులు గోడ మీద గురుచున్న యమభటులు ఇక కాలవసమే చేతులు రావట్టేనా చేలు కాలపాశం అమ్మవారు హైమావతి మేడలో యమ పశంలో ఎయ్యవట్టేనా
అయ్యో రామ రాఘవ రామ. చాల్బాయి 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 చాల్బాయి. ఏమో బజారు అయ్యామంటే.
యమ పశంలో.